Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా డౌట్స్ క్లియర్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మనం మదనపల్లి విషయం తెలుసుకున్నాం. ఇంత ముందు వీడియోలో స్టాక్ వచ్చి ఇరవై శాతం ముప్పై శాతం వరకు వచ్చిందని. కానీ ఇంకా దింపే బండ్లు అన్నీ దింపినా కూడా ఈరోజు స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే యాభై శాతం వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. నిన్నటికంటే రెట్టింపుగా అయితే దిగుమతి అయితే ఈరోజు రావడం జరిగింది. నేను దా ధర భారీగా పెరగడం వల్ల ఈరోజు అయితే స్టాక్ అయితే చాలా మండీలకి పెరిగింది. అన్ని మండీలకి పోల్చుకున్నా కూడా మార్కెట్ మొత్తానికి యాభై శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగింది. ఇక అనంతపురం కలికిరి టమాటా ధరలు చూద్దాం. ఇక ముందుగా అనంతపురం, ఇక్కడ ఇక్కడ అనంతపురం మార్కెట్లో థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Five fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees two hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ ఉంది. Four twenty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.